Hello guys, welcome to my channel Mister Naveen Talkies. So War two cinema release కోసం అయితే రెడీగా వచ్చేసింది. అలాగే కూలీ కూడా రిలీజ్కి దగ్గరికి వచ్చేసింది. More three days to go అంతే. అండ్ త్రీ డేస్ అంటే మీన్స్ మనకు వెనస్డే నైట్ నుంచి ప్రీమియర్స్ పడవచ్చు ఆర్ థర్స్డే మార్నింగ్ షోస్ పడవచ్చు. సో రెండిట్లో ఇంకా ప్రీమియర్స్ అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదు, టైమింగ్స్ అనేది చూద్దాం మరి అవి. సో ఇవన్నీ పక్కన పెడితే నిన్న జరిగిన War two event pre release event Hyderabad జరిగింది. చాలా బాగా సెలబ్రేట్ చేశారు, చాలా బాగా ఓపెన్ గ్రౌండ్లో పెట్టారు, వర్షం కూడా పడలేదు, బాగానే సహకరించింది క్లైమేట్ కూడా అని చెప్పుకోవాలి. అలాగే NTR గారు నిన్న రెండు కాలర్లు పైకెత్తారనమాట. అంటే కాలర్ మొత్తం పైకెత్తాడు, ఒక సైడ్ కాకుండా. ఇంతకుముందు ఒక కాలర్ అయితే చెప్పేవాడు, నిన్న ఆ సినిమాలో మాత్రం నిన్న ఈవెంట్లో మాత్రం కాలర్ మొత్తం రెండు చేతులతో పైకి లేపి ఇట్లా పెట్టాడు. అంటే సినిమా గురించి కాన్ఫిడెంట్ రావడానికి నేను ఈ విధంగా చేస్తే చేయక తప్పదు, మీకు కాన్ఫిడెంట్ వస్తుంది ఇలా చేస్తే అని చెప్పి చేయడం జరిగింది. సో ఆ తర్వాత HrithikRoshan గారు కూడా వచ్చి స్టేజ్ మీద ఈ పోజ్ పెట్టడం జరిగింది అనమాట, రెండు కాలర్ పట్టుకొని ఇట్లా టూ హ్యాండ్స్తో. సో ఈ గెస్చర్ ఏంటంటే సినిమా మీద వాళ్ళకున్న నమ్మకం, వాళ్ళకున్న కాన్ఫిడెన్స్, ఫ్యాన్స్కి కావాల్సినంత స్టఫ్ ఇందులో ఉంది అన్నట్టు వాళ్ళు కాన్ఫిడెంట్గా సినిమా మీకు చాలా మంచి కిక్ ఇస్తా అన్నట్టు చెప్పడం జరిగింది ఈ ఇండికేషన్ త్రూ. సో ఇవన్నీ పక్కన పెడితే NTR మాట్లాడేటప్పుడు కూడా ఫ్యాన్స్ పక్కన ఏదో గోల చేస్తున్నారు, దాని గురించి కొంచెం ఇష్యూ అయింది. ఇవాళ పొద్దు నుంచి అదే నడుస్తుంది టాపిక్, మధ్యలో మధ్యలో చూస్తున్నారు రీల్స్ దాని గురించి వస్తున్నాయి. అంటే మేము ఫ్యాన్స్ కదా, మీకోసం మిమ్మల్ని చూడడం కోసం అంత దూరం కష్టపడి వస్తాము, అరవకుండా ఎలా ఉంటాము, ఎంజాయ్ చేయకుండా ఎలా ఉంటాము, సైలెంట్గా ఎలా ఉండాలి అక్కడికి వచ్చి. సో ఫ్యాన్స్ని మీరు మంచిగా చూసుకునే వాళ్ళు ఇప్పుడేమి సడన్గా ఇట్లా మారిపోయారు అని చెప్పి NTR ని కూడా కొంచెం ట్రోల్ చేయడము, దాని మీద సమ్ కాంట్రవర్సీస్ నడుస్తున్నాయి అనమాట. ఈ విధంగా మారిపోతున్నారేంటి అని చెప్పేసి. సో ఈ విధంగా NTR బిహేవ్ చేయడం ఏంటి, ఫస్ట్ టైం కొత్తగా చూస్తున్నాం ఇట్లా ఉండడం ఏంటి, మేము ఫ్యాన్స్ కదా అలా ఇలా అని చెప్పి కొన్ని నడుస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు సమ్ మాట్లాడేటప్పుడు పక్కనే స్టేజ్కి పక్కనే కింద ఉన్నారు. మరి ఆ కింద సైడ్ నుంచి గట్టి గట్టిగా అరవడం, మామూలుగా అరవడం ఓకే, సమ్ ఏవో నాయిస్ చేశారు జై బాలయ్య అని చెప్పి, అది కాదు. సో అవి ఎడిటింగ్ ఎడిటింగ్ వర్షన్ అనమాట, ఎవరు ఎడిట్ చేసి పెట్టారు జై బాలయ్య అని చెప్పేసి. మన దేవర్ సారీ మన NTR సినిమా డ్రాగన్ గురించి అప్డేట్ అడుగుతున్నారు, డ్రాగన్ గురించి డ్రాగన్ గురించి మాట్లాడమని చెప్పి డ్రాగన్ డ్రాగన్ పక్కన అర అరవడం జరిగింది. సో దాని గురించి సో ఆయన నేను మాట్లాడాలా వెళ్ళిపోవాలా అని చెప్పి అనడం జరిగింది అక్కడ, అంతే, అంతకంటే ఏం లేదు. ర్యాష్ బిహేవియర్ అయితే కాదు, దాని గురించి అయితే కాదు. ఇంకా ఇంకా చాలా చాలా పెట్టారు, NTR సీఎం అని చెప్పి కొంతమంది ఏదో ఎడిట్ చేసి పెట్టారు. సో ఇలాంటివన్నీ పెట్టారనమాట. అవన్నీ కాదు జరిగింది అక్కడ డ్రాగన్ గురించి వాళ్ళు అడుగుతుంటే ఫ్యాన్స్ నేను మాట్లాడాలా వెళ్ళిపోవాలా అన్నాడు అక్కడ, అదనమాట మ్యాటర్. ఇప్పుడు జరిగేది వార్ టూ గురించి కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నా అన్నట్టుగా కొంచెం సీరియస్ అయ్యాడు. మాట్లాడనివ్వకపోవడంతో వాళ్ళు డిస్టర్బెన్స్ వస్తుంది కదా సౌండ్స్, దానివల్ల. సో అది మ్యాటరు. అండ్ ఇంకా టికెట్స్ విషయానికి వస్తే టికెట్స్ ఇంకా ఆంధ్రాలో అయితే ఇంకా మాకు టికెట్స్ అయితే పెట్టలేదు, తెలంగాణ అయితే టికెట్స్ ఓపెన్ అయినట్టున్నాయి. చాలా చాలా ఫీల్ అవుతున్నారు జనాలు కూడా, టికెట్ ప్రైస్ కూడా చాలా హై ఉందని చెప్పేసి.
డబ్బింగ్ మూవీస్ మెయిన్లీ మనకి NTR ఉన్నాడు అండ్ కూలీ కూడా అటు సైడ్ మన నాగార్జున ఉన్నారు. కానీ ఇవి డైరెక్ట్ ఫిల్మ్స్ వచ్చేసి హిందీ అండ్ తమిళ్ కాబట్టి ఈ సినిమాలకి అంత హైక్స్ ఇచ్చేశారు. హిందీలో కూడా లేని టికెట్ ప్రైస్ తెలుగులో ఉంది వార్ టూకి, అండ్ తమిళ్లో లేని టికెట్ ప్రైస్ మన తెలుగులో ఉంది కూలీకి. అక్కడ చూసుకుంటే కూలీకి పీవీఆర్లో one eighty three rupees something ఎంతో ఉంది. మరి హైదరాబాద్లో పీవీఆర్లో చూసుకుంటే ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్. చాలా అంటే చాలా హై ప్రైజెస్. అంటే నార్మల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఫ్యాన్స్ అంద అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా ఫ్యాన్స్, అందరూ బేర్ చేయలేదు ఈ టికెట్ ప్రైస్. అందరూ కష్టం ఈ టికెట్ని పెట్టుకొని వెళ్ళి మూవీ చూడాలంటే. అందరికీ first show first day first day early morning show చూడాలని ఉంటుంది కదా. సో అందరూ వెళ్ళాలనుకుంటే అందరూ వెళ్ళలేరు. సో అలాంటప్పుడు వెళ్ళకుండా మానేయండి, తర్వాత తగ్గిన తర్వాత వెళ్ళండి, త్రీ ఫోర్ డేస్ వెళ్ళండి, నెక్స్ట్ వీక్లో వెళ్ళండి అలా అంటారేమో. కానీ ఫ్యాన్స్ అన్న ఫ్యాన్స్ అన్న వాళ్ళు సినిమా చూస్తేనే కదా ఆ సినిమాకి ఫస్ట్ డే కలెక్షన్స్ అనేది రికార్డ్స్ బద్దలు కొట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో దాని గురించి కదా మన నాగవంశి గారు కూడా మాట్లాడడం జరిగింది. మీరే మనకు తెలుగు స్టేట్స్లో ఎక్కువ తెచ్చి పెట్టాలి, హిందీ కంటే హిందీ బాక్స్ ఆఫీస్ కంటే తెలుగు బాక్స్ ఆఫీస్లో ఎక్కువ కలెక్షన్స్ రావాలి, పది రూపాయలు ఎక్కువ రావాలని చెప్పడం జరిగింది అనమాట. సో because of our బానిసత్వం, అంటే టీఎఫ్ఐ బానిసత్వం అంటారు కదా. సో టీఎఫ్ఐ బానిసలు ఏ సినిమా వచ్చినా ఎంకరేజ్ చేస్తాం కదా మనం అంత ఈజీగా, అంటే మీన్స్ ఏ సినిమాకైనా ఎంత రేట్ అయినా పెట్టి పోదాం అట్లా. సో టికెట్ ప్రైస్ కూడా హైక్లో వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట, మనం దాన్ని ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోవడం వల్ల. సో ఇప్పుడు దాని గురించి ఈ మధ్య కొంచెం ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా నేను కూడా చాలా ఆలోచిస్తున్నాను. ఒకప్పట్లో అయితే పెట్టి వెళ్ళేవాళ్ళం ఎంతైనా కానీ, ఇప్పుడు అమౌంట్స్ అడ్జస్ట్ కావు, అంత పెట్టి వెళ్ళాలంటే సినిమాకి కూడా కొంచెం ఎక్కడో ఇంట్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, అందరి దగ్గర అంత మనీ ఉండకపోవచ్చు, లేకపోతే ఉండి కూడా సేవింగ్స్ పర్పస్ కొంచెం అంతంత పెట్టి వెళ్ళాలంటే కూడా ఆలోచించడానికి ఉండొచ్చు. సో ఎంటర్టైన్మెంట్కి ఇంత పెట్టలేమా, ఎంత సినిమా ఎంతసేపు కూర్చొని చూస్తున్నారో ఆ మాత్రం పెట్టలేమా, పాప్కార్న్ ప్రైస్ ఇంత పెట్టుకుంటున్నారు సినిమా చూడడానికి ఎంత పెట్టలేరా, ఇవన్నీ క్వశ్చన్స్ కూడా వస్తాయి. బట్ ఎవరి ఇష్యూస్ ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి మనీ పరంగా చూసుకుంటే. సో కాబట్టి మనీని అంత ఈజీగా మనం స్పెండ్ చేయలేం ప్రతి దాని మీద. ఎంటర్టైన్మెంట్ మీద పెట్టాలి, బట్ మరీ టూ మచ్లో అయితే కాదు. అంత కాస్ట్ అయితే ఇప్పుడు వన్ ఎయిటీ త్రీ ఎక్కడ, ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ ఎక్కడ, అంటే ఆల్మోస్ట్ డబల్ కంటే ఎక్కువ ఉంది, టూ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఉంది. అంత ప్రైస్ పెడితే వెళ్ళడం ఎంత కష్టంగా ఉంటుంది, ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ అనుకో ఇంకా దగ్గర దగ్గర. సో అలా లేకుండా కొంచెం కంఫర్టబుల్గా ప్రైజెస్ తగ్గించి పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. దీని మీద కూడా హీరోస్ కావని ఇంకా ఎవరైనా కానీ మాట్లాడితే ప్రైజెస్ గురించి కూడా నెక్స్ట్ టైం నుంచి కూడా చూసుకొని పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇది నా ఒపీనియన్. మరి ఫ్యాన్స్ మీరైతే టికెట్స్ బుక్ చేసుకున్నారా, మీకే అనిపించిన టికెట్ ప్రైజెస్ ఓకేనా, సాటిస్ఫైడా? సో ఇది నేను ఒక్కని గురించి మాట్లాడితే చాలామంది నాతో అన్నారు ఇట్లా దాని గురించి ప్రైజెస్ ఇట్లా ఉన్నాయి, పోవాలంటే ఆలోచిస్తున్నాం, ప్రైస్ ఎక్కువ ఉంది, టికెట్ ప్రైస్ పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నట్టు అన్న జరిగిందన్నమాట. సో వాళ్ళందరి మాటలు విన్న తర్వాత నేను దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. సో మీరైతే టికెట్ బుక్ చేసుకుని ఉంటే మీకు ఏమనిపించింది, టికెట్స్ అంత హైక్ అవసరమా అనిపించిందా? నాకైతే ఎక్కువనే అనిపించింది అనమాట. Let's see మీకేమనిపించిందో కింద కామెంట్లో చెప్పేసేయండి.